సత్యము నీవని, జీవము నీవని, మార్గము నీవని ప్రకటించెదా.
కొంతమంది వరకు మేము ఆహ్వానించినప్పటికి కూడా మరి మా ఆహ్వానాన్ని మరి ప్రేమతో మరి రావడానికి ప్రయత్నించినటువంటి దైవ సేవకులకు, మరి నా తమ్ముళ్లకు, మరి నా బంధుమిత్రాదులందరికీ, సంఘస్థులందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తుంటున్నాను అందరికీ కూడా. ఆమేన్, హల్లెలూయా. అందరూ తల వంచి మరి ప్రార్థన చేసుకుందాం. మరి ఆరాధనలోకి నడిపించబోతున్నటువంటి దేవుడు, మరి ఆరాధన అనగా దేవుని యొక్క సన్నిధిలో మనం లేచి నిలబడి ఆరాధించుకునే సమయం కదా. ప్రతిదీ కూడా మనం ఆరాధించుకోవాల్సినటువంటి సందర్భం మనుషులకు కాదండి, దేవునికే చెందాలి. హల్లెలూయా. బైబిల్లో రాయబడుతుంది, ప్రతి విధములకు కార్యముల్లో కూడా నా యేసయ్య ప్రతిధ్వనిస్తాడు. హల్లెలూయా. ఆయనే కదా సకల ఆశీర్వాదములకు కారణభూతుడు. నీవు నేను నిలబడ్డానికి ప్రధానమైనటువంటి యోగ్యుడు, పరిశుద్ధుడు. ఆయన నామం వల్లనే కదా మనం నిలబడాలి. కాబట్టి తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ఆరాధనలోకి మనం లేచి నిలబెట్టబోతున్నటువంటి దేవునికి మహిమ ఘనత చెందినట్లుగా మరి అందరూ కూడా మరి ప్రార్థనలు ఏకీభవించండి. తమ్ముడు సాల్మన్ మరి చక్కగా ఆరాధనలోకి నడిపించబోతున్నాడు. మరి నా తమ్ముడిని దీవించాలి, ఆరోగ్య రీతిగా కూడా ప్రార్థన చేయండి. నా తమ్ముడు యేసయ్య నామం వలన బహుబలవంతుడుగా మార్చబడాలి. ఆమేన్, హల్లెలూయా. మునుపటి కంటే అధికమైనటువంటి మేలులు తన జీవితంలో నా యేసయ్య నెరవేర్చబోతున్నాడు. హల్లెలూయా. మరి ఇక్కడ కూడి వచ్చినటువంటి వారిని అందరినీ దేవాది దేవుడు ఈ నూతన సంవత్సరములో మరి ప్రతి ఒక్క మాట ద్వారా దీవించబోతున్నాడు. తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమించిన నా కన్న తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, శ్రేష్టమైనటువంటి దేవా, నీ పాద పద్మములకు వందనాలు నాయన. ఎందరికో లేనటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించారు. అవును నాయన, మరి ఒకసారి నీ నామాన్ని అయ్యా మా నోటి నిండా స్తుతించేటువంటి భాగ్యాన్ని మాకు దయచేసినందుకు నీకు వందనాలు. ఎన్నిసార్లు స్తుతించినా, మా జీవితం అంతా మీకు అర్పించినా, మీ పాద ధూళికైనా కూడా సరిపోమయ్యా. అంతటి గొప్ప శక్తిమంతుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఇదిగో నాయనా నిత్యము నిన్ను స్తుతిస్తున్నటువంటి పరిశుద్ధుల కంటే కూడా నా ప్రభువా ఎందుకు పనికిరాని వారమైనటువంటి మమ్మల్ని కూడా మీరు ఎంచుకొని మీరు నిలబెట్టి పాటలు పాడిస్తూ కొన్ని మాటలను మా నోటి ద్వారా పలికిస్తున్నటువంటి దేవా మీకు వందనాలు. ఇదిగో నాయన, ఆరాధనలో నడిపించబోతున్నటువంటి నా తమ్ముని దీవించండి. అన్న నాకు బ్యాక్ పెయిన్ ఉందన్న అనగానే నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. నా తమ్ముడు ఆరోగ్యవంతుడు కావాలి. నా తమ్ముడు నా యేసయ్య మాట వలన, నా యేసయ్యను ఆరాధించడం వలన, నా యేసయ్య వాక్యం జపించడం వలన, అనేక మందికి ప్రకటించడం వలన గొప్పగా ఆశీర్వాదకరంగా మార్చబడాలి. నా తమ్ముడు జాకబ్, వినయ్, మరి ఇదిగో నాయన గిద్యోన్, మన్నూర్, ఇదిగో నా ప్రభా సంఘస్థులు అందరూ కూడా, ముఖ్యంగా మా అన్న మురళి మోషే అన్నగారు, సంఘంలో ఉన్నటువంటి వారందరూ కూడా దీవించబడాలి, కుటుంబస్తులు దీవించబడాలి. ఇక ముందుకు కార్యక్రమాన్ని కొనసాగబోతుండగా దీవించమని మీ పాద పద్మములకు అంకితం ఇస్తూ యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.